పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో క్రీడలు జాతీయ సమైక్యత, మానసిక శారీరక ఆరోగ్యాన్ని పెంపొందించుకునేందుకు దోహదపడతాయని జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రముఖ హాకీ క్రీడాకారులు ధ్యాన్చంద్ జయంతిని పురస్కరించుకుని జిల్లా క్రీడాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో డిఎన్ఆర్ కాలేజ్ ఎన్సీహెచ్బిఆర్ఎం హైస్కూల్ నందు 3 రోజుల పాటు నిర్వహించే జాతీయ క్రీడా దినోత్సవ జ్యోతి క్రీడా ప్రతిజ్ఞ కార్యక్రమాలను జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ క్రీడలు జాతీయ సమైక్యతా భావాన్ని పెంపొందిస్తాయని, అలాగే మానసిక శారీరక ఆరోగ్యం అందించేందుకు దోహదపడతాయని అన్నారు. ఒలింపిక్స్ క్రీడల్లో కూడా మన భారతీయ క్రీడాకారులు ఎన్నో విజయాలు సాధించడం గొప్ప విశేషమన్నారు. బాల్యం నుంచి క్రీడల పట్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులకు ఆసక్తిని పెంపొందించాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాయని, విద్యార్థులు క్రీడల్లో బాగా రాణించాలని కోరారు. తొలుత క్రీడా ర్యాలీ డిఎన్ఆర్ కళాశాల క్రీడా మైదానం నుంచి సరోవర్ రోడ్ మీదుగా అభిరుచి కెనాల వరకు సాగింది. జిల్లా క్రీడాభివృద్ధి శాఖ అధికారి ఎం రాజేష్, ఎస్ఎస్ఏ పిఓ శ్యామ్ సుందర్, తహసీల్దార్ రవి రాంబాబు, సంఘ సేవకులు చెరుకువాడ రంగసాయి, సిఐ కాళీచరణ్, డిఎన్ఆర్ కళాశాల కార్యదర్శి గాదిరాజు సత్యనారాయణరాజు, ఉపాధ్యక్షులు Gokaraju Pandurangaraju, joint secretary Konaparaju Ramakrishnaraju, principal G Mojesh, PD BV Narasimharaju, పీఈటీలు GPC Shekhar Raju, P Rambhadraraju, PV Narasimharaju, doctor Gadiraju Rangaraju తదితరులు పాల్గొన్నారు.